హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందులో నేనుండాలి, అందరు బాగుండాలి. అందరు లలితా త్రిపుర సుందరి కరుణ కటాక్షం వల్ల అందరు బాగుండాలి. డబ్బు ఫ్రెండ్స్, డబ్బు కాన్సెప్ట్. కనబడుతున్నా?
కనిపిస్తున్నా.
మంచిగా.
ఓకే.
ముఖం అన్ని.
కొద్ది ఇటు. ఓకే, ఇటు ఉన్నా. ఓకే.
డబ్బు ఫ్రెండ్స్, డబ్బు ఉంటే డబ్బు కాన్సెప్ట్. డబ్బు ఉంటే, డబ్బు లేకుంటే మనం సున్నా. డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి. డబ్బు ఉంటే బంధువులు, చుట్టాలు, అక్క, చెల్లె, అన్న, తమ్ముడు అందరూ అందరు మన ఇంటికి వస్తారు ఫ్రెండ్స్. డబ్బు లేకుంటే, డబ్బు కావాలని అంటే అఘోర రాత్రులు మనం కష్టపడాలి. నిద్రలేని సమయాలు కూడా ఎన్నో ఉంటాయి. టాటా బిర్లా వట్టిగానే కాలేదు ఫ్రెండ్స్. డబ్బు ఉంటేనే టాటా బిర్లా అయిండు. ఖచ్చితంగా డబ్బు సంపాదించాలంటే అఘోర రాత్రులు దీక్ష ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఒక లెవెల్కి వస్తారు. దేవుడు ఎక్కడో ఉన్నాడని అంటే ఉన్నాడు పైన, మనం కిందున్నాం కరెక్టే. కానీ దేవుడు మనం పూజలు చేస్తే అన్నం పెట్టాడు ఫ్రెండ్స్. మనం కష్టపడితే కండ బలం, గుండె బలం ఉండాలి ఫ్రెండ్స్. ధైర్యం కూడా ఉండాలి. డబ్బు కావాలంటే అన్నీ చేయాలి ఫ్రెండ్స్. ఏ పనైనా కూలి పని బంటులాగా చేయాలి, రాజులాగా తినాలి ఫ్రెండ్స్. డబ్బు అన్నిటినీ చేయిస్తుంది. మనం నమ్ముకున్న దేవుడు కూడా మానవ రూపం దాల్చి మన దగ్గరికి డబ్బు ఉంటే వస్తారని నా నమ్మకం ఫ్రెండ్స్. ఖచ్చితంగా డబ్బు సంపాదించాలంటే కష్టపడండి. ఏ పనైనా, చిన్న పని, కూలి పని, నాటు పని, కలుపు, ఏదైనా మనం చేసే పని మనకే గొప్ప, గుర్తుంచుకోండి. మనం చేసే పని ఎవరైనా కించపరిచినా బాధపడకండి. ఎందుకంటే మనకు అది మన పనే గొప్ప, మనకు అది ఎంతో గొప్ప. నేను చిన్న పని చేస్తాను, పెద్ద పని, ఏ పనైనా పని పనే మిత్రమా. ఖచ్చితంగా చేయండి. డబ్బు లేకుంటే మనం సున్నా. డబ్బు ఉంటేనే మనం అన్నీ. డబ్బు ఉన్నవారిని మంచిగా మర్యాదగా ఖచ్చితంగా చూస్తారు మిత్రమా. విజయం మనల్ని డబ్బు ఉంటే అదే వరిస్తుంది. మీ కష్టానికి విజయం ఖచ్చితంగా తోడవుతుంది. ఆ అమ్మవారు కూడా ఖచ్చితంగా తోడవుతుంది మిత్రమా. డబ్బు కోసం కష్టపడండి ఖచ్చితంగా, మీ విజయం వరిస్తుంది. మీ ధైర్యమే మీ విజయం మిత్రమా. బాయ్ మిత్రమా.